జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇందాక మన బ్రదర్ సర్పంచ్ గారు చెప్పినట్టుగా శ్రీకాంత్ అనే అబ్బాయి, లక్ష్మణు వారిద్దరు నా దగ్గరకు వచ్చి, యాక్చువల్లీ నేను ఈ గ్రామానికి వచ్చేదాన్ని కాదు, దుబ్బాక అనే గ్రామానికి మీరు రండి అనే గ్రామస్తులందరూ నన్ను పిలవగా నేను అక్కడికి వెళ్ళాను. అక్కడ గ్రామ సభలో కూర్చున్నప్పుడు సడన్ గా శ్రీకాంత్ మధ్యలో కూడా ఒక్కసారి వెళ్ళి మనం వేసి మాట్లాడొద్దాము అని చెప్పేసి అన్నారు. సరే అదేదో చూద్దాము ఒకసారి అని చెప్పేసి అక్కడ గ్రామంలో మాట్లాడి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చాక నాకు రాములవారి గుడి చూశాక చాలా బాధ అనిపించింది. అనిపించినప్పుడు ఈ గ్రామస్తులతోటి మనం మాట్లాడి వాళ్ళు మోటివేషన్ చేసి వారందరికీ కూడా నేను చాలా చాలా రుణపడి ఉన్నాను. ఎందుకంటే చిన్నదాన్ని అయినా అతి తక్కువ కాలంలో నేను విగ్రహాలు సహాయం చేస్తాను, మీరు ముందుకు రండి అని చెప్పేసి అన్నా కానీ గడ్డు కాలంలో గ్రామస్తులందరూ ముందుకు వచ్చేసి ఎన్నో కష్టాలు పడి కూడా తమంతు తాము చందా వేసుకొని విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించడం అనేది మహా గొప్ప కార్యము. నేనే వారికి రుణపడి ఉండాలి. ఎందుకంటే మన సనాతన ధర్మం గురించి ఈ గ్రామంలో అసలు తెలియదు. పూజలు ఎవరింటాలో వాళ్ళు చేసుకుంటున్నారు, కానీ కలిసికట్టుగా ఎక్కడా లేరు.